కలకత్తాలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారంలో బాధితురాలకు న్యాయం చేయాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో నైటింగేల్ నర్సింగ్ విద్యార్థులు సోమవారం సాయంత్రం భారీ ర్యాలీ నిర్వహించారు. ఇక్కడి నర్సింగ్ కళాశాల నుంచి సబ్బవరం ఎన్టీఆర్ సర్కిల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం మానవహారం నిర్వహించి వైద్య విద్యార్థులు వైద్య విద్యార్థినిపై జరిగిన అఘాయిత్యానికి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నైటింగేల్ నర్సింగ్ కళాశాల ప్రిన్సిపల్ చైర్మన్ ఎస్ వసుంధర మాట్లాడుతూ, అమాయకురాలైన జూనియర్ డాక్టర్పై దుండగులు పాశవికంగా లైంగికంగా వేధించి అత్యాచారం చేయడం ఆటవిక చర్యగా ఆమె అభివర్ణించారు. కళాశాల నర్సింగ్ ఆఫీసర్ తేజ దర్శకత్వంలో మానవహారం నిర్వహించి సమాజంలో ఆడపిల్లలపై జరుగుతున్న అత్యాచారాలు, వారు బలవుతున్న విధానాలను వివరిస్తూ పాటలను వైద్య విద్యార్థులచే ప్రదర్శించారు. వైద్య విద్యార్థినిపై అధిక రాతకంగా జరిగిన ఆటవిక చర్యపై ప్రభుత్వాలు స్పందించి నిందితులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని తేజ డిమాండ్ చేశారు. ఏ వైద్య విద్యార్థుల భారీ ర్యాలీలు అత్యధిక సంఖ్యలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొనగా స్థానికులు కూడా వీరి ర్యాలీకి మద్దతు పలికారు. వైద్య విద్యార్థుల రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని భారీ ఎత్తున విద్యార్థులు నినాదాలు చేస్తూ ప్లకార్డులు ప్రదర్శించారు. వైద్య విద్యార్థినికి న్యాయం జరిగే వరకు పోరాటం ఆగదంటూ వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో nursing college administrative officer Mounika తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ బాధ్యత, వైద్యుల రక్షణ ప్రభుత్వ బాధ్యత. వైద్యులపై దాడులు పూర్తిగా నశించాలి. వైద్యులపై దాడులు పూర్తిగా నశించాలి. వైద్యులపై దాడులు పూర్తిగా నశించాలి. వైద్యులపై దాడులు పూర్తిగా నశించాలి. ప్రజారోగ్యం మా బాధ్యత. ప్రజారోగ్యం మా బాధ్యత. ప్రజారోగ్యం మా బాధ్యత. We want justice. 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 Justice, justice.
అత్యాచారం చేసినోని ఊరి తీయాలి, మేడ పట్టి గొంతు పిసికి కాల పెట్టాలి. నేను చెప్పేదంతా లోకం మొత్తం వినపడాలి. మీ చెల్లి కోసం ఏ రోజైనా నిలబడాలి. నేను పాడేది పాటని కాదు, చిన్నారి మాటలే ఇవి. కన్నులు కల్లార తడి కాపాడేదెవరు మరి? అమ్మాయిల వాకిళ్ళలోనే సంకెళ్ళు బంధించి మరి రంగుల ముగ్గుల పొడి రక్తంగా మారిన బడి. మమ్మీ నువ్వు ఇంట్లో వదిలేసి వెళితే, అంకల్ నా చేయి పట్టి మీద మీద పడితే, ఏమని చెప్పను నేను, ఎవరికి చెప్పను నేను.
మీరే మీరే నేర్పించారు పెద్దోళ్ళు దేవుళ్ళు అని. ఎందుకు మమ్మీ పుట్టించాడు డాడీ నన్ను అసలు? వినాలనుకున్న నేను చందమామ కథలు, ఆడపిల్ల బాధలన్నీ చెప్పుకునే బదులు పుట్టగానే చంపేస్తుంటే తప్పుతుండే ఉసురు. చిన్న బట్టలు వేసుకుంటే చంపేయాలా, ఇంకెన్ని రోజులు దాచుకుంటే ప్రాణం ఇలా? నేను చదువుకోవాలా లేదా బడికెళ్ళాలా? న్యూస్ పేపర్ మెయిన్ స్టోరీ అయిపోయా నివాళ.
చిరునవ్వులతో కాలం గడపాల్సిన చిన్నారి మనిషనే రంగేసుకున్న క్రూర మృగాలకు బలైపోయింది. 8 ఏళ్ల చిన్నారిని హింసించి అత్యాచారం చేసి చంపిన ఘటన మానవత్వానికే మాయని మచ్చగా మిగిలిపోయింది.
విలేజ్ పిల్లాని కాలేజీకెళ్ళాను, డిస్టింక్షన్ కొట్టేసి డిస్ట్రిక్ట్లు దాటాను. సిటీకి రాగానే సిటీలు కొట్టారు, నల్లగున్నానని నేను నవ్వుల పాలయ్యాను. తల మీద చీవిసి దీవించి గురువులు, నడు మీద చీవిసి కోరారు పరుపులు. జింక పిల్లలాగా నేను తీశాను పరుగులు, చనిపోయిన కూడా మీద పడ్డారు పురుగులు. ఏదో సాధిద్దామని క్లాసెస్ కి వెళ్తే ఓ వ్యక్తి లవ్ అంటూ నా వెంట పడనే, చిన్న చూపు చూసి నా చున్నీ లాగాడు, యాసిడ్ దాడు.